నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
గౌరవనీయ తెలంగాణలోని పద్మశాలి కులస్తులు, పద్మశాలి బాంధవులు, పద్మశాలి అక్క చెల్లెళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు దాదాపు మేము ప్రజాస్వామ్యం ఏదైనా నేను మొదటి నుంచి నా ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలకు పోవాలి, ఎన్నికల ద్వారా ఎన్నికలు అయితేనే దాని యొక్క విలువ ఉంటుంది అనే ఉద్దేశంతోనే మొన్నటి రోజు ఈ టీఆర్పిఎస్ను స్థాపించడం జరిగింది.
గట్టిగా.
దాన్ని స్థాపించడానికి దాదాపు నేను ఆరు సంవత్సరాలు చాలా కష్టపడడం కూడా జరిగింది. దాన్ని గౌరవనీయులు కీర్తిశేషులు మన రమాసేని గారిని తన అధ్యక్షత పెట్టి నీ ద్వారా ఇదంతా నడిపిద్దామని సభ్యత్వం చేస్తుంటే మేము ఒక్క పిలిపిస్తే రాష్ట్రంలో తెనే చేనేత కాకుండా ఇతర సభ్యులందరూ కూడా దాదాపు యాభై వేల మంది ఇవాళ సభ్యులైంది టీఆర్పిఎస్లో, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంలో. మేము అనేది ఒకటే, రెండు ఏ సంఘం కూడా రెండు సంఘాలు ఉండకూడదు, ఒకటే సంఘం ఉండాలనేది నా నినాదం. కానీ కొందరు ఏందనంటే స్వార్థ పనులు, నాకు రెండు మాది మాది సాగాలి, మేము పెద్ద మనుషులము, మేమనేది మాత్రం హాముండి చెడిపోతుంది తప్ప ఇవాళ వాళ్ళకు అందరికి కూడా ఇది చెంపపెట్టు. ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికలు జరిపించడానికి నేను కారణం. ఒకవేళ ఆనాడు నా నామినేషన్లో నేను విరమించుకుంటే ఎన్నికలు ఉండకపోతుండే. కానీ నా ఉద్దేశం ఏంటంటే, నా లక్ష్యం ఒకటే, ఎన్నికలు జరగాలి, ఎవరు గెలిచినా వాళ్ళు మన వాళ్ళు, ఎవరు మన పద్మశాలి, మన శ్రేయోభిలాషులు. కాబట్టి వాళ్ళ ద్వారా, వాళ్ళందరి ద్వారా మనమంతా కూడా సంఘాన్ని ఒకటి పటిష్టపరచుకొని రాష్ట్రంలో మంచి సంకేతం పోవాలనే పోటీ చేయడం జరిగింది. నేను ఖర్చులు ఎంత ముందు వాళ్ళు సరే ఓటములు గెలుపులు దాని సహజం, దాన్ని నేను పట్టించుకుంటాను. ఇవాళ మొన్న అందరు కూడా రాష్ట్రంలో కమిటీ అంతా ఏర్పాటు రాజకుమారి గెలిస్తే రాష్ట్ర కమిటీ అందరు కూడా రాష్ట్రంలో అందరు కూడా గౌరవ ఇప్పుడు మా పక్కగా ఉన్న సుధాకర్ గారిని ఇట్లా అంటారు. వాళ్ళు ఏం చేశారంటే కూర్చుండి అన్నా సంఘం మంచిగా నడవాలని అంటే మళ్ళా కూడా మల్లేశం అంటే ఆయన ఇతని ఇళ్ళకు ప్రవేశిస్తేనే ఒక దగ్గరికి వస్తుంది, అందరం ఒకటిగా పనిచేద్దాము. కాబట్టి ఆయన పెద్ద మనిషిగా సీనియర్ గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకుందామని, మన గౌరవ అధ్యక్షుడి కన్నా ఎక్కువ హోదా ఇచ్చి గౌరవించుకుందామని నన్ను పిలిచినందుకు నేను కూడా బాగా ఆలోచించి పెద్ద మనసుతోని మనం ఏ విధంగా అయితే నేను నా ఉద్దేశం ప్రజాస్వామ్యతంగా ఎన్నికలు జరపాలని జరిపినామో తను ఓడినా సరే వాళ్ళు పిలిపించినప్పుడు తప్పకుండా మనం పోవాలని వాళ్ళు వచ్చి రాష్ట్ర సీనియర్ గౌరవ అధ్యక్షులుగా నేను ఈ రోజు నేను ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. నా ఉద్దేశం ఒకటే, ప్రజలకు మేలు జరగాలి, తెలంగాణ పద్మశాలకు మేలు జరగాలి. ఇప్పుడు చేనేతగా ఆకలి చావులు వస్తుంది అనేది అందరికీ తెలుసు. మరి చేనేతల వాళ్ళని పట్టించుకుంటున్నారా? గత ప్రభుత్వంలో కొద్దో గొప్పను చేసిండ్రు, ఏమన్నా చేసిండ్రు? ఆ సిరిసిల్ల కానీ కొన్ని ఇలాంటి బతుకమ్మ చీరలు అవో ఇవి అయితే లేదు. కానీ అవి చీరలు బంద్ కాగానే ఆరు నెలలకే ఇది సూసైడ్ చేసుకొని చనిపోయింది. వాళ్ళ దగ్గరికి నేను పరామర్శించి పదో ఐదో ఇచ్చుకుంటూ వచ్చినాం. ఎంతకన్నా చేయగలుగుతాం? మన సమాజం కొంత చేస్తుంది, కానీ ప్రభుత్వం పట్టించుకుంటలేము. ప్రభుత్వాన్ని చెడగొడుతుంది. ఇప్పటికైనా గవర్నమెంట్, నేను రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే, పద్మశాలిని పట్టించుకో, ఎప్పుడే పట్టించుకోకపోతే నీకు నాశనకాలం తప్పదు. దయచేసి నేను ఇప్పటికే చెప్తున్నా, ప్రతిది కూడా ఇవాళ చేనే నువ్వు బతుకమ్మ చీరలు అనేది పెట్టింది ఏదో లాభం ప్రజలకైతుంది కాదు, ఉపాధి దొరుకుతుంది, చేనేత కార్మికులు బతుకుతారని చెప్పిండు. తర్వాత ఇవాళ ఇంకా ఏమవుతుందంటే త్రిపుటి పండు బంద్ చేసినాం, పునర్దీప ఎక్కువ ఆయన అప్పుడు ఆ పదిహేను త్రిపుటి పండు ఇస్తే నువ్వు త్రిపుటి పండు బంద్ చేస్తావా? మనకు చేనేత కార్మికులు ఒక వెయ్యి రూపాయలు జమ అయితే మనం రెండు వేలు జమ చేయాలని ఎందుకు జమ చేయాలనుకుంటున్నా? ఇది తప్పు పద్ధతి. చేనేత కార్మికులను ఆదుకోవాలి. అదే కాకుండా పౌరులు వాళ్ళని కూడా పౌరులు వాళ్ళని కూడా ఆదుకోవాలి. వాళ్ళు కూడా బజార్లో పడుతున్నారు వాళ్ళ పౌరులు కార్మికులు, అది కూడా తప్పకుండా చేయాలి. అదే కాకుండా పద్మశాలిలలో పూర్తిగా లేని వాళ్ళు, అట్టడుగున ఉన్న వాళ్ళు బండ్లు నూక్కుంటా, తోపుడు బండ్లు ఏది పడితే అది పని చేసుకుంటా ఊరు ఊళ్ళలో పోయి చీరలు అమ్ముకుంటూ పోతారు. దానిలో కూడా మోపట్లు చేసేందుకు మీ దగ్గర ప్రభుత్వం దగ్గర దమ్ము లేదు. ఎందుకు ఎందుకు అది అంటున్నావు? పద్మశాలు ఎందుకు ఆదుకుంటలేవు అంటే తక్కువనా? మేము బాబా స్టేట్లో తక్కువ ఉన్నాం అనుకున్నా, మా జనాభా మినిమం ముప్పై నలభై లక్షల జనాభా ఉన్నది. మరి బాబు వీళ్ళందరినీ ఎందుకు ఆదుకుంటలేవు? ఎవరు కూడా చిన్న చూపు చూస్తున్నారు. పద్మశాలకి ఇలా ఒక పదవి కూడా లేదు. ఇలా ఒక మంత్రిత్వం ఉన్నదా? ఏ పదవులు ఇచ్చిండ్రు? ఏనండి లేలే. ఇంకోటి, ఈ నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, ఒక పది మందికి ఇయ్యి, నా పది మంది చైర్ చైర్మన్లకి ఇయ్యి. ఇవాళ ఆప్కో చైర్మన్లు లేవు. పద్మశాలి కార్పొరేషన్ ప్రకటించడం అది లేదు. తర్వాత హ్యాండ్లూమ్ కార్పొరేషన్ ప్రకటించడం అది లేదు. పౌలం ప్రకటించడం, పౌలం కార్పొరేషన్ వచ్చి దానికి లేదు, ఎవరికి ఇయ్యవు. తర్వాత ఎన్నో విధాలుగా కార్పొరేషన్ల ద్వారా డబ్బు జమ చేయాలి. సంవత్సరానికి పెయ్యి నీ దగ్గర దమ్ముంటే ఓ రెండు మూడు వేల కోట్లు పెట్టి, లక్షల కోట్లలో మూడు నాలుగు వేలు కోట్లు పెట్టి బీదలను ఆదుకోండి. ఎందుకు ఆదుకుంటలేదు? ప్రభుత్వం కూడా ఇంత నిర్లక్ష్యం వహించకు. తర్వాత ఒకవేళ మా పద్మశాల మీద నిర్లక్ష్యం వహిస్తే మాత్రము తప్పకుండా దాన్ని పరిణామం అనుభవించవలసి వస్తుందని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. ఇది తప్పకుండా వాళ్ళ చేనేత కంపల్సరీ ఇప్పుడు చేనేత చేనేత వాళ్ళని కానీ పౌరులను కానీ ఇప్పుడే ఇమ్మీడియట్ ఆదుకోవాలి.
చేనేత కార్మికుల ఆత్మ ఆత్మహత్య
ఇప్పుడు గౌరవనీయులు మా సుధాకర్ అన్న చెప్పినట్టు తప్పకుండా వాళ్ళకు చేనేత బీమా కల్పించాలి, పౌరులు వాళ్ళకు కూడా బీమా కల్పించాలి.
ఆత్మహత్యలు నిర్మూలించాలి.
చేనేత వాటికి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి ఆదుకోవాలి. వాళ్ళకు మినిమం పది లక్షల రూపాయలు గవర్నమెంట్కు సహాయం చేయాలి. ఇలా సిరిసిల్ల ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నప్పుడు ఏది టీఆర్ టీఆర్ గవర్నమెంట్ పోగానే మరి అతక మరి వాళ్ళకి ఎందుకు ఆదుకోలేదు? వాళ్ళకు పది లక్షలు ఇయ్యి రాలేదు. ఏమవుతుంది అంటే ఆదుకోవు అంటే పద్మశాల మీద చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. వైఖరిని మార్చుకోమని ఈ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.
Thank you.
జై మాత.